అందరికీ నమస్తే, welcome back to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడి అయితే తయారు చేసుకుందామండి. మునగాకు పొడితో తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. సో ముందుగా మనం మునగాకు ఇలా కడిగి పెట్టేసుకొని తడి లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఒక మందపాటి గిన్నెలో కానీ కడాయిలో కానీ ఇలా మునగాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఆకు అనేది ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేతితో నలిపితే పొడి పొడిగా అవ్వాలన్నమాట. అలాగే స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి ఆకు అనేది మాడిపోతుంది. అలా అవ్వకుండా ఇలా పచ్చగానే ఫ్రై అవ్వాలంటే స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన ఆకును పక్కకు తీసేసుకొని ఇప్పుడు అందులోనే one and half teaspoon oil వేసుకొని ఇలా ఎండుమిర్చి అనేది వేసుకోవాలండి. ఆకు ఎంత ఉందో దానికి ఎక్కువగా మనం ఎండుమిర్చి అనేది తీసుకోవాలి. సో చూసారు కదా, ఆయిల్ అనేది కొద్దిగానే వేసుకోవాలండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఎల్లిపాయ ముక్కలు అనేవి వేసుకుంటున్నాను. ఎల్లిపాయ ముక్కలు మీరు కావాలంటే పొట్టుతో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పొట్టు తీసేసి వేస్తున్నాను. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే మూడు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒకటిన్నర టీ స్పూన్ల మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ కూడా మనం స్టవ్ సిమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా దూరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ఆకుకు అలాగే ఎండుమిర్చికి సరిపోయేంత కల్లుప్పు వేసుకోవాలండి. సో కల్లుప్పు వేసుకోవడం వల్ల మనం మిక్సీ పట్టేటప్పుడు మంచిగా గ్రైండ్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలాగా కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆకుకి ఎండుమిర్చికి సరిపడంత వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కాస్త అటు ఇటుగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మునగాకు ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని రెండు కలిపి ఫ్రై చేసుకుందాము. ఒక నిమిషం పాటు రెండు దోరగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ పొడి అనేది మరీ వేడిగా కాకుండా అలాగే చల్లగా కాకుండా మీడియంగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి. అలా పట్టుకోవడం వల్ల పొడి అనేది బాగా వస్తుంది. సో ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము గోరువెచ్చగా అయ్యాక. ఈ పొడి చాలా మంచిదండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఆరోగ్యానికి అలాగే రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఈ పొడి అనేది మనం ఇడ్లీలో వేసుకోవచ్చు, అలాగే దోశ పైన వేసుకొని తినొచ్చు. అలాగే రైస్లో వేడివేడి అన్నంలో మనం ముందుగా ఈ పొడి పెట్టుకొని అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది. సో హెల్తీగా ఉంటారు. మునగాకులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో మునగాకు గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు కదా, సో అందరికీ తెలుసు. అందుకని చెప్పి మనం మునగాకు ఎక్కువగా పప్పులో కానీ లేదంటే పెసరపప్పులో ఫ్రై చేసుకొని కానీ తింటాము. అలా కాకుండా ఇలా పొడి చేసుకొని రోజు కనుక వేడివేడి అన్నంలో మొదటి ముద్దలాగా ఒక రెండు మూడు ముద్దలు మనం పొడిలో కలుపుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా పొడి చేసుకొని రోజు తిని మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.